వెన్నెల మెట్లే దిగి వచ్చాడే, వెన్న ముద్దలే తెచ్చిచ్చాడే, చక్కని వాడే నా గురుడు కృష్ణమాచార్యుడే మా గురుదేవుడు. వెన్నెల మెట్లే దిగి వచ్చాడే, వెన్న ముద్దలే తెచ్చిచ్చాడే, చక్కని వాడే నా గురుడు కృష్ణమాచార్యుడే మా గురుదేవుడు. జగమంతా పూజించే జగదాచార్యుడే తానైనా, రేపల్లియలో గోవిందునిలా మనందరితో ఉన్నాడే, మహిమలు ఎన్నో చేశాడే. జగమంతా పూజించే జగదాచార్యుడే తానైనా, రేపల్లియలో గోవిందునిలా మనందరితో ఉన్నాడే, మహిమలు ఎన్నో చేశాడే. వెన్నెల మెట్లే దిగి వచ్చాడే, వెన్న ముద్దలే తెచ్చిచ్చాడే, చక్కని వాడే నా గురుడు కృష్ణమాచార్యుడే మా గురుదేవుడు. అన్నీ నీవంటూనే బంధాలెన్నో ఇస్తాడే, ఎన్నో మాయలు చేస్తాడే, అందరిలో నేనంటూనే మాయను తొలగించేస్తాడే, అందరినీ కాస్తుంటాడే. అన్నీ నీవంటూనే బంధాలెన్నో ఇస్తాడే, ఎన్నో మాయలు చేస్తాడే, అందరిలో నేనంటూనే మాయను తొలగించేస్తాడే, అందరినీ కాస్తుంటాడే. వెన్నెల మెట్లే దిగి వచ్చాడే, వెన్న ముద్దలే తెచ్చిచ్చాడే, చక్కని వాడే నా గురుడు కృష్ణమాచార్యుడే మా గురుదేవుడు. నమ్మిన వారికి హృదయంలో శ్రీపతి అయి కొలువున్నాడే, ప్రణత జనులను ఆదరించి కులపతి అయి నడిపించాడే, పరమార్థమే బోధించాడే. నమ్మిన వారికి హృదయంలో శ్రీపతి అయి కొలువున్నాడే, ప్రణత జనులను ఆదరించి కులపతి అయి నడిపించాడే, పరమార్థమే బోధించాడే. వెన్నెల మెట్లే దిగి వచ్చాడే, వెన్న ముద్దలే తెచ్చిచ్చాడే, చక్కని వాడే నా గురుడు కృష్ణమాచార్యుడే మా గురుదేవుడు.
MasterEK SVV అనే మంత్రాక్షరములే మన కొసగి దివ్యమైన వెలుగులతో దివ్య ప్రేమనే పంచాడే, దివ్య జీవనములిచ్చాడే. MasterEK SVV అనే మంత్రాక్షరములే మన కొసగి దివ్యమైన వెలుగులతో దివ్య ప్రేమనే పంచాడే, దివ్య జీవనములిచ్చాడే. వెన్నెల మెట్లే దిగి వచ్చాడే, వెన్న ముద్దలే తెచ్చిచ్చాడే, చక్కని వాడే నా గురుడు కృష్ణమాచార్యుడే మా గురుదేవుడు. వెన్నెల మెట్లే దిగి వచ్చాడే, వెన్న ముద్దలే తెచ్చిచ్చాడే, చక్కని వాడే నా గురుడు కృష్ణమాచార్యుడే మా గురుదేవుడు. కృష్ణమాచార్యుడే మా గురుదేవుడు. కృష్ణమాచార్యుడే మా గురుదేవుడు.